హలో హాయ్ అండి, welcome to Aruna's kitchen. ఈరోజు మీకు టెంపుల్ స్టైల్ ప్రాసెస్లో చింతపండు పులిహోర ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ముందుగా మీ అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలండి. ఒక ఎనభై గ్రాముల చింతపండు తీసుకొని ఒకసారి క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకున్న తర్వాత హాట్ వాటర్లో నానబెట్టుకున్నాను. ఓ ఫైవ్ మినిట్స్లో మంచిగా మెత్తగా సాఫ్ట్ అయిపోతుందండి. ఇలా చేత్తో బాగా మెత్తగా పిసికేసేయాలి. ఇలా మొత్తం గుజ్జంతా వచ్చేస్తుందండి. ఈ గుజ్జంతానే జల్లెడ పట్టుకుందామండి. ఏదైనా డస్ట్ ఏదైనా ఉంటే పులిహోర తినేటప్పుడు తగలకుండా ఉంటుంది. అందుకనే ఫిల్టర్ కంపల్సరీ అన్నమాట. ఇలా చేసుకుంటే కూడా గుజ్జు బాగా వస్తుంది. ఒకవేళ మీకు టైం ఎక్కువ లేదు అనుకుంటే హాట్ వాటర్ పెట్టి టూ త్రీ మినిట్స్ ఉంచిన తర్వాత మిక్సీ జార్లో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు అండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత కూడా ఇలా మనము జల్లెడ పట్టుకోవచ్చు. చూసారా, మరీ థిక్గా కాకుండా పలుచగా కాకుండా ఎలా ఉందో, ఇలా కన్సిస్టెన్సీ ఉండాలి. ఒక కడాయి పెట్టి ఈ చింతపండు రసం మొత్తం ఉడికించుకోవాలండి. దీంట్లో కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. కొంచెం సేపు కుక్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఒక spoon oil, half teaspoon salt వేసుకొని బాగా దగ్గరకు వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. ఈ చింతపండు రసము ఎంత కుక్ అయితే అంత టేస్ట్ వస్తుందండి. చిన్న బెల్లం ముక్క వేసుకుంటున్నాను. టెంపుల్ వాళ్ళు ఇలా వేసుకుంటారండి, బాగా టేస్ట్ వస్తుంది. చూసారా ఎంత దగ్గరకు వచ్చేసిందో. ముందుగా నేను రైస్ కుక్ చేసుకున్నానండి. నేను కుక్కర్లో కుక్ చేసుకోను, బయటే నార్మల్గా కుక్ చేస్తాను. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కుక్ చేసుకుంటే రైస్ మెతుకులు అనేది అతుక్కోవండి. అలా అయితే బాగుంటుంది పలుకులు. ముందుగా తాలింపులకి పెట్టుకుందామండి. వేరే కడాయి పెట్టుకొని టూ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కాక గ్రౌండ్ నట్స్ అండి, శనగలు బాగుంటాయండి ఇవి తినేటప్పుడు. ఇవి నేను సపరేట్గా ఎందుకు వేయించుకుంటున్నానంటే మళ్ళీ చింతపండు రసంలో ఉడికిచ్చేటప్పుడు అవన్నీ మెత్తగా అయిపోతుంది, టేస్ట్ రాదన్న అనమాట తినేటప్పుడు. అందుకే సపరేట్ సపరేట్ చేసుకుంటాను నేను ఎప్పుడు ప్రసాదంను. ఒక స్పూన్ చనాదాలను, మినపప్పు, ఆవాలు, కొన్ని మిరియాలు ఇవన్నీ వేసుకొని వేయించుకుందామండి. రెండు మూడు ఎండు మిరప మిరపకాయలు. ఇక తాలింపులకి అన్నీ తెలుసు కదండి మీకు. ఒక స్పూన్ జీలకర్ర, ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ జింజర్ అండి, చిన్న చిన్న ముక్కలుగా క్లీన్ చేసుకొని కట్ చేసుకున్నాను నేను. కరివేపాకు ముందే క్లీన్ చేసుకున్నానండి. నేను రెడ్ గ్రీన్ చిల్లీ తీసుకున్నాను, పచ్చిమిర్చి. దాన్ని మధ్యలోంచి కట్ చేయకుండా కొన్ని డైరెక్ట్ టూ పీసెస్ అలా పీసెస్గా బ్రేక్ చేసి వేసేసాను. ఇక అయిపోయిన తర్వాత చూద్దామండి రైస్లో ఎలా కలుపుకుంటున్నానో చూడండి. ముందుగా తాలింపులు అన్నీ రైస్లో వేసి, ఈ చింతపండు జ్యూస్ చూసారండి ఎంత తిక్కుగా ఉందో. ఇలా టూ స్పూన్స్ ఉన్నా కూడా మొత్తం రైస్కి సరిపోతుంది, బాగా టేస్ట్ వస్తుంది. ఇక మొత్తం కలుపుకుందామండి. సాల్ట్ ఇక నైవేద్యంగా పెట్టేటప్పుడు ముందు తీసేసి తర్వాత టేస్ట్ చేయండి. టేస్ట్ చేసి ఉప్పు ఎక్కువ తక్కువ అయితే మీరు పెట్టుకో వేసుకోవచ్చు అండి, కలుపుకోవచ్చు. చూసారండి ఎంత బాగుందో. టెంపుల్లో ఇలానే చేస్తారండి ఈ ప్రాసెస్. చిన్న చిన్న టిప్స్ ఫాలో చేస్తే చాలా బాగా వస్తుందండి. మీరు ట్రై చేయండి ప్లీజ్. లైక్ షేర్ చేసుకోండి. మీరు చేసుకునే టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో పెట్టండి. లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్. చాలా బాగుంటుందండి, చూడండి, చూడ్డానికి ఎలా ఉందో. బాయ్ అండి.
అరే అమ్మ.